కడప జిల్లా,ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికలలో భాగంగా పెన్న పేరూరు గ్రామంలో రాష్ట్ర రవాణా యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఎన్నికలలో బలమైన దీటైన అభ్యర్థిని ఎంపిక చేసిందన్నారు. అభివృద్ధి పథకాలు తమ అభ్యర్థిని గెలిపిస్తాయన్నారు. రాజంపేట నియోజకవర్గంలో ఈ ఎన్నికల్లో టీడీపీ గెలిచి తడాఖా చూపిస్తామన్నారు. పెన్నా పేరూరు గ్రామంలో 100 కుటుంబాలు తెలుగుదేశంలో చేరాయని, వారి చేరికకు తెలుగుదేశం పార్టీ సంక్షేమ ఫలాలు కారణమన్నారు. రాజంపేట పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రాజు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండలం జెడ్పీటీసీ ఎలక్షన్లను పురస్కరించుకొని తెలుగుదేశం పార్టీలో చేరికలు ఇక్కడ పెన్నపేరూరు గ్రామంలో ఇక్కడికి మాకు ఇచ్చేసిన మాకు గ్రామస్తులంతా బ్రహ్మరథం పట్టడం జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు నాలుగో పర్యాయం ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏవైతే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మేము ఇస్తున్నామో దానిలకు ఆకర్షితులై ముఖ్యంగా ఈ ఒంటిమిట్ట మండలాన్ని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకునేదానికి ఈరోజు ఎన్నికల బరిలో దిగుతున్నాం. ముఖ్యంగా దీనికి ప్రోత్సహిస్తున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఈ గ్రామంలో సుమారు 100 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ముఖ్యంగా ఏవైతే సంక్షేమ ఫలాలు ఈరోజు ప్రజలకు అందుతున్నాయో దానికి తార్కాణమే ఈ చేరికలని తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా ఈ గ్రామాన్ని పట్టిపీడిస్తున్న ముంపువాసుల యొక్క సమస్యను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని పోయి అతి త్వరలోనే ఈ సమస్య పరిష్కారం చేస్తామని సభాముఖంగా ఇక్కడ మీ అందరికీ హామీ ఇస్తున్నా. అలాగే ఈ గ్రామానికి సంబంధించిన మౌలిక వసతులు అయితేనేం, రేపు రాబోయే కాలంలో హౌసింగ్ కాలనీ, పెన్షన్ల విషయంలోనైతేనేం అన్ని విషయాల్లో ఎక్కడా రాజీ లేని విధంగా అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటూ, అలాగే ఇంకా 5 రోజులు మాత్రమే ఎన్నికకు టైం ఉంది కాబట్టి ఈరోజు సాయంత్రంలోగా మా తెలుగుదేశం పార్టీ హైకమాండ్ యొక్క సూచనల మేరకు బలమైన దీటైన అభ్యర్థిని కూడా ఇక్కడ నిలిపేదానికి అధిష్టానం సిద్ధంగా ఉంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఎక్కడ ఈ రాష్ట్రంలో ఎలక్షన్లు జరిగినా మనం చేసిన సంక్షేమ అభివృద్ధి పథకాలు ఏవైతే ఉన్నాయో అవే మనకు శ్రీరామ రక్ష కాబట్టి తప్పకుండా ప్రజల్లోకి వెళ్దాం. రాజంపేట నియోజకవర్గంలో మన తడాక ఏందో ఈ ఒంటిమిట్టతోనే రుజువు చేసే విధంగా మనందరం కలిసికట్టుగా పనిచేస్తామని తెలియజేసుకుంటూ.